బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ గాజువాకలో రక్షణ శాఖ ఫోటోలను వెబ్సైట్లో పెట్టిన వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. అచ్యుతాపురంకు చెందిన రవి ఐటీఐ పూర్తి చేసి డాక్ యార్డ్ షిప్ బిల్డింగ్ వద్ద కాంట్రాక్టర్ వర్కర్గా విధులు నిర్వహిస్తున్నాడు. సబ్మెరైన్, యుద్ధ నౌకలు, తూర్పు నావిక దళానికి చెందిన ఫోటోలను వెబ్సైట్లో పెడుతున్నారు. నావీ ఇంటెలిజెన్స్ అధికారులకు అనుమానం రావడంతో రవిని అదుపులోకి తీసుకున్నారు. రవిని మల్కాపురం పోలీసులకు అప్పగించారు. ఘటనపై కేసును నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. విశాఖ గాజువాకలో రక్షణ శాఖ ఫోటోలను వెబ్సైట్లో పెట్టిన వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. అచ్యుతాపురంకు చెందిన రవి ఐటీఐ పూర్తి చేసి డాక్ యార్డ్ షిప్ బిల్డింగ్ వద్ద కాంట్రాక్ట్ విధులు నిర్వహిస్తున్నాడు. సబ్మెరైన్, యుద్ధ నౌకలు, తూర్పు నావిక దళానికి చెందిన ఫోటోలను వెబ్సైట్లో పెట్టాడు. ఇక దీనిపై మరింత సమాచారం మా విశాఖ చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి.
ఏదైతే నేవీకి సంబంధించినంత వరకు కూడా కీలకమైనటువంటి సమాచారాన్ని అచ్యుతాపురానికి చెందినటువంటి వ్యక్తి రవి అనేటటువంటి వ్యక్తి వెబ్సైట్ లో పెడుతున్నట్టుగా ఏదైతే నేవీకి సంబంధించిన అధికారులు గుర్తించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తనను అరెస్ట్ చేసి మల్కాపురం పోలీస్ స్టేషన్ కి తరలించడం అంటూ జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే ఈ రవి అనే వ్యక్తి అనకాపల్లి జిల్లా అచ్యుతాపురానికి చెందిన వాడిగా ఉన్నటువంటి పరిస్థితి. ఈయన ఐటీఐ పూర్తి చేసుకున్న తర్వాత డాక్యార్డ్ లో ఈ నావల్ డాక్యార్డ్ కి సంబంధించినంత వరకు షిప్ వెల్డింగ్ కి సంబంధించినంత వరకు కూడా కాంట్రాక్టర్ గా విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గత కొంతకాలం నుంచి విధులు నిర్వహించడం, ఏదైతే సబ్మెరీన్ కానీ యుద్ధ నౌకలకు సంబంధించినంత వరకు కూడా దూరం నుంచి ఫోటోలు తీస్తున్నట్టుగా నావీ అధికారులు గుర్తించారు. గుర్తించిన అనంతరం కూడా తన అదుపులోకి తీసుకుని గతంలో ఈ ఫోటోలు వెబ్సైట్ లో పెట్టారా లేదనుకుంటే ఎవరికైనా పంపిస్తున్నారా అనే దానిపై కూడా విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కూడాను ఈ రవి అనే వ్యక్తి ఒక అమ్మాయితో పరిచయం ఏర్పాటైన తర్వాత ఏదైతే నావీకి సంబంధించినంత వరకు కూడా షిప్స్ చూడాలనుకుంటున్నానని తను చెప్పడం, దీంట్లో భాగంగానే తన ఫోటోలు తీసి ఇచ్చారు, ఫోటోలు పంపించారు. కాకపోతే ఇదంతా కూడా ఫేస్బుక్ లో పరిచయమైనటువంటి అమ్మాయి కావడమే దీనికి సంబంధించినంత వరకు తనకు పంపించారని ప్రాథమిక విచారణలో తెలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించినంత వరకు కూడా రవి అరెస్టుని చూపించినటువంటి పరిస్థితి. ఎవరైతే రెండో వ్యక్తి ఉన్నారో తనకు సంబంధించిన వివరాలు కానీ ఇవన్నీ కూడా గోప్యంగా ఉంచినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. నేవీకి సంబంధించినంత వరకు కూడా తూర్పు నావికా దళంగా ఉన్నటువంటి విశాఖ ఈస్టర్న్ నావల్ కమాండ్ కి సంబంధించినంత వరకు కూడా చాలా సీక్రెట్ అయినటువంటి ప్లేసు. ఇక్కడ ఉన్న సబ్మెరీన్స్ కానీ యుద్ధ నౌకలకు సంబంధించినంత వరకు ఇక్కడ తయారీ విభాగాలతో పాటుగా విడిభాగాల తయారీ కేంద్రాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. అక్కడే వెల్డింగ్ టెక్నీషియన్ గా పనిచేస్తున్నటువంటి తిను ఫోటోలు తీసి పంపించడంపై అయితే మాత్రం తీవ్ర అనుమానాలు రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో ఏదైతే రవిని అరెస్ట్ అనంతరం కూడా మల్కాపురం పోలీస్ స్టేషన్ తరలించారో తనకైతే మాత్రం విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి. అసలు ఏ వెబ్సైట్ లో అప్లోడ్ చేశారు, దేశ రక్షణకు సంబంధించిన అంశం కాబట్టి ఏ వెబ్సైట్ లో అప్లోడ్ చేశారు, ఎప్పటి నుంచి ఈ వ్యవహారం సాగుతా ఉంది, దీనికి సంబంధించినంత వరకు ఎన్ని ఫోటోలు తీశారు, ఎప్పటి వరకు ఎన్ని ఫోటోలు ఇవన్నీ కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేయడం అంటూ జరిగింది, కీలకమైనటువంటి సమాచారాన్ని ఏమైనా ఇతర దేశాలకు అందించేటటువంటి పరిస్థితి ఏమైనా ఉంటుందా, లేకపోతే దేశానికి సంబంధించినంత వరకు రక్షణ వ్యవస్థ కాబట్టి దేశ ద్రోహం కలిగే విధంగా కూడా ఏమైనా ఫొటోస్ ఏమైనా బయటికి వెళ్ళాయా, పూర్తిగా రక్షణ వ్యవస్థకు సంబంధించినంత వరకు కీలక సమాచారం ఏమైనా బయటికి లీక్ అయ్యింది అనే దానిపై అయితే మాత్రం పూర్తి విచారణ జరుగుతుందని చెప్పుకోవచ్చు. నేవీ డాక్యార్డ్కి సంబంధించినంత వరకు కూడా ఒక కీలకమైనటువంటి స్థావరం కావడం, అక్కడ ఫోటోలు బయటికి రావడంపై అయితే మాత్రం తీవ్ర దుమారం చెలరేగిందని చెప్పుకోవచ్చు. రవికి సంబంధించినంత వరకు కూడా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనంతరం కూడాను పూర్తిగా విచారణ జరుగుతుంది. అసలు ఫేస్బుక్ లో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు, మన దేశానికి సంబంధించిన వాళ్ళ లేకపోతే ఇతర దేశాలకు సంబంధించినంత వరకు గూఢచర్యం చేస్తున్నారా అనే దాంట్లో కూడా వివరాలు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఈ రవికి సంబంధించి రవికి కానీ రవి కుటుంబీకులకి సంబంధించినంత వరకు బ్యాంకును కూడా పూర్తిగా బ్యాంక్ అకౌంట్స్ ను కూడా సీజ్ చేశారు. బ్యాంకుకి సంబంధించిన లావాదేవీలపై కూడా ఒకంత కన్నేసినటువంటి పరిస్థితి. మరొక వైపు తనకి ఉన్నటువంటి సోషల్ మీడియా యాప్స్ అన్నిటిపై కూడా పూర్తిగా వివరాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే గత కొంతకాలం నుంచి కూడాను ఈ నావల్ డాక్యార్డ్ లో తిను పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితులు ఎటువంటి సమాచారాన్ని బయటికి తీసుకొచ్చారనే దానిపై అయితే మాత్రం పూర్తిగా విచారణ అనంతరం కూడా మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. పూర్తిగా రక్షణ వ్యవస్థకు సంబంధించిన అంశం కావడంతో ఒకంత గోప్యం పాటిస్తున్నప్పటికీ కూడాను దేశ రక్షణకు సంబంధించిన వ్యవహారం కావడంతో అయితే ఇది సీరియస్ మ్యాటర్ గానే చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. తిను ఒక్కడైనా అదేవిధంగా డాక్యార్డ్ లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా సెల్ ఫోన్స్ ఎలా అవుతున్నాయా, అసలు లోపల ఉన్నటువంటి సెక్యూరిటీ రీజన్స్ ఎలా ఉన్నాయి, సెక్యూరిటీ అసలు పూర్తిగా పటిష్టమైనటువంటి సెక్యూరిటీ ఉన్నదా, సీసీ కెమెరాలకు సంబంధించినంత వరకు పూర్తిగా పనిచేస్తున్నాయనే దానిపై కూడాను నిఘా ఏర్పాటైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేవీ అధికారులు పూర్తిగా విచారణ అనంతరం కూడాను పోలీసులకు అప్పచెప్పారు. పోలీస్ స్టేషన్ లో పూర్తిగా విచారణ అనంతరం కూడా పూర్తి వివరాలు ఇంకా బయటకు రావాల్సి ఉన్నది. ఎక్కడికి పంపించారనే దానిపై అయితే మాత్రం విచారణ కొనసాగుతుందని చెప్పుకోవాలి.
Thank you Bharat.